ఆత్మకి బేతాత్మకి యుద్ధం అన్నట్టు సంజనాకి మన మాధురికి ఏం గొడవ అసలు అది. నువ్వు వేస్ట్ దానివే, నువ్వు వేస్టే, who the hell are you, who the hell are you. అబ్బాబ్బాబా ఏం ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటే మస్తు అనిపిస్తుంది అన్న. రెండు కళ్ళు 10 సార్లు 10 సార్లు బ్యాక్ చేసి చూసిన వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే, వాళ్ళిద్దరు ఇద్దరు ఆంటీలు ఆంటీలు మస్తు అసలు ఏది కుళాయిల కాడ నీళ్ళ కోసం కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారు. మస్తు మస్తు అనిపించింది అన్న. అంటే దివ్వెల మాధురి ఉంటేనే బిగ్ బాస్ లో క్రేజ్ కానీ అందం కానీ. ఆయిషా ఉంటే ఉండేది కానీ ఆయిషాని పంపించేశారు. శ్రీజ ఉంటే ఉండేది, ఆమెను కూడా పంపించేశారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే కావాలని మంచి పేరు కొట్టాలని చెప్పి ఒక పర్సనల్గా ఆడుతున్నారు. కానీ పెద్ద అంటే బయట బాగా అంటే వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళకి నెగిటివిటీ తెలుసు, ఇమాన్యుల్ లాంటి వాడు తనుజ లాంటిదో తెలుసు. కానీ వీళ్ళు కావాలని చెప్పేసి బయటపడట్లేదు. వీళ్ళకి రెండు ఫేస్లు ఉన్నాయి. అంటే వీళ్ళని ఎవరికి రెండో ఫేస్ చూపించడానికి బయటికి రావట్లేదు. కానీ ఖచ్చితంగా వన్ ఫేస్ టూ ఫేస్ ఏ ఆమె మనసులో ఏమనిపిస్తే అది మాట్లాడుతుంది దివ్వెల మాధురి. సో దివ్వెల మాధురి లాంటి వాళ్ళే విన్ కావాలి. చాలా మంచిగా ఆడుతుంది దివ్వెల మాధురి. దువ్వెల మాదిరిని ఒకవేళ దువ్వెల మాదిరిని కానీ మీరు కనుక ఎలిమినేట్ చేస్తే బిగ్ బాసే అసలు బోర్ బిగ్ బాస్ అయిపోద్ది. అది మాత్రం వాస్తవం అన్న. సుమన్ శెట్టి కామెడీ అన్న, ఫుల్ కామెడీ. అంటే ఇమాన్యుల్ బాగా ట్రై చేస్తున్నాడు నవ్విపించడానికి, కానీ ఆయన సింపుల్గా ఒక మాట ఆయన మాట్లాడితేనే నవ్వు వస్తుంది అది. సో సుమన్ శెట్టి హైలైట్ అన్న. బిగ్ బాస్లో టాప్లో సుమన్ శెట్టి ఉండాలి. సుమన్ శెట్టిని కూడా ఎలిమినేట్ చేయొద్దు. ఎందుకంటే మీ పర్సన్గా మిమ్మల్ని మీ వాళ్ళని గెలిపించుకోవడానికి అనవసరంగా వేరే వాళ్ళని గొర్రెలు చేస్తే మాత్రం జనాలు చూస్తూ ఉండరు. అది మాత్రం పక్కా. సుమన్ శెట్టి సూపర్.
ఇమాన్యుయల్ కెప్టెన్సీ ఎలా ఉంది?
ఇమాన్యుల్ కెప్టెన్సీ అంతంత మాత్రం అన్న, ఎవరు ఉన్నట్టే ఉంది, అందరు ఉన్నట్టే ఉంది, కానీ ఏం కొత్తగా ఏం లేదు. ఆయన అయితే ఖచ్చితంగా లోపల ఒక ఫేస్ ఉంది. మొన్న నాగార్జున గారు కూడా అన్నారు, ఇమాన్యుల్ నీకు ఒక ఫేస్ ఉంది, అది మాత్రం నువ్వు చూపెట్టలేదని. అంత పొలైట్గా ఆడుకుంటూ వస్తున్నాడు. తనుజ ఇమాన్యుల్ పక్కా టాప్ 5లో వీళ్ళిద్దరిని ఖచ్చితంగా ఉంచుతారు అన్న. ఇమాన్యుల్ తనుజాని ఖచ్చితంగా ఉంచుతారు. తర్వాత టాప్ 5లో అసలు దివ్వెల మాధురి ఉండాలి, పక్కా దివ్వెల మాధురి ఉండాలి. చాలా మంది దివ్వెల మాధురి వల్లే బిగ్ బాస్ చూస్తున్నారు. అది మాత్రం బిగ్ బాస్ టీం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దివ్వెల మాధురి లేకపోతే వీళ్ళందరూ ఏంటంటే మనకెందుకులే మనకులెందుకులే, గెలుక్కున్నా తప్పు చేసినా అక్కడ అన్న ఇప్పటికిప్పుడు పెద్ద గొడవ చేసుకొని నిమిషంలో ఎట్లా మాట్లాడుకుంటారు, బయట మాట్లాడుకుంటారా? వీళ్ళు ఫేక్, వీళ్ళంతా ఫేక్. ఏంటంటే మనం ఆ కెమెరాలు ఉన్నాయి, కెమెరా ముందు యాక్టింగ్ చేయాలి, జనాల ముందు ఓటింగ్ కొట్టేయాలని తిట్టుకుంటారు, పెద్ద పెద్ద గొడవ గొడవ చేసుకుంటారు. రెండు ఎమ్మటి నిమిషంలో హాయ్ హలో అని పూసుకుంటా ఉంటారు. అట్లెట్లా? కానీ దివ్వెల మాధురి చూడు, నువ్వు యాంటీ అంటే యాంటీ, నువ్వు గొడవ పడితే గొడవే, నీతో నాకు సంబంధమే లేదు, నేను నీతో మాట్లాడినా మాట్లాడినా. దువ్వెల సీన్ వస్తే ఇక అంటే బిగ్ బాస్లోకి వస్తే ఇక నాకు తెలిసి ఇన్ని సీజన్లతో ఒక ఎత్తు, సీను దివ్వెల మాధురి బిగ్ బాస్లో ఉంటే ఒక ఎత్తు, అంటే అంత క్రేజ్ వస్తుంది, విజుకొంత హైలైట్ ఉంటుంది అన్న.
అంటే బిజినెస్ కోసం.
అది ఆ ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో అది నాకు తెలిసి మొత్తం తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్ని బిగ్ బాస్లో వ్యూయర్షిప్ కంటే మన వ్యూయర్షిప్ పెరిగిపోద్ది, అట్లుంటది.
అయితే
వాళ్ళిద్దరు జోడీ బాగుంటుంది అన్న. నెగిటివ్ ఏం లేదు. బయట జనాలు వాళ్ళిద్దరు లవ్ ఆ బర్డ్స్ని చూసి కుళ్ళుకుంటున్నారు. అంటే ఒక అందమైన అమ్మాయి, ఒక అందమైన ఒక చాలా పొలిటికల్ పవర్ ఉన్న పర్సన్, వాళ్ళిద్దరూ అంటే అన్యోన్యంగా ఉండడాన్ని చూసి కుళ్ళుకుంటున్నారు. ఎంతమంది లేరన్నా విడాకులు తీసుకొని వేరే పెళ్లి చేసుకొని ఉన్నోళ్ళు.
వాళ్ళ మీద వాళ్ళనే ఎత్తిపొడవడం ఎందుకు? దివ్వెల మాధురి అంటే కుళ్ళు, ఆమె అందంగా ఉంది, ఆమె డబ్బున్నదైంది అని. నిజంగా దివ్వెల మాధురి శ్రీజ ఇంతుంది, ఇంతే ఉంది, ఆమె ముందు ఇంతుంది. ఆమెకున్న కార్లు అసలు రేంజ్ రోవరు, పెద్ద పెద్ద కార్లు, రోల్స్ రాయ్స్, పెద్ద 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 కార్లు ఉన్నాయి. ఏమో అన్న బిగ్ బాస్ అసలు మనం ఎవరు ఎలిమినేట్ అవుతుంది వాళ్ళు ఎలిమినేట్ చేయట్లేదు.
మన అంచనాలకి దొరకట్లే.
మన అంచనాలకు కావాలని అన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరినో తీసుకొచ్చారు. ఆయన గోల్కొండ హై స్కూల్ ఆయన తీసుకొచ్చారు. ఆయన ఎవరు మాట్లాడితే ఇటు చూస్తాడు, ఆయన ఇట్లా మాట్లాడి చూస్తాడు. ఒక తెలుగు రాని పర్సన్ తీసుకొచ్చి బిగ్ బాస్లో కూర్చోబెట్టారు. ఎందుకు అంటే వైల్డ్ కార్డ్లో ఎవరినో ఒకరిని తేవాలి, ఆ వైల్డ్ కార్డ్లో తెచ్చిన పర్సన్ అట్లా ఉంచాలా జస్ట్. అంటే విన్నర్ వీళ్ళే, ఇమాన్యుల్ లేకపోతే తనుజ వీళ్ళని విన్నర్ చేయాలి, జస్ట్ వీళ్ళని ఇట్లా ఉంచాలని చెప్పి తెలుగు రానోడితో హిందీ వచ్చినోడితో ఎందుకన్నా బిగ్ బాస్లో పెట్టడం? కావాలని గౌరవాన్ని కావాలని ఆయన తీసుకొచ్చారు. ఎందుకంటే తెలుగు వచ్చిన వాళ్ళు తేవచ్చుగా, ఎక్కడ గెలుస్తాడు అన్న భయం. కానీ వైల్డ్ కార్డు ఉండాలని ఎవరినో ఒకరిని తెచ్చారు, కొద్దిగా ఫేమస్ ఉన్నారు, జనాలకు డౌట్ రాకుండా. పెద్ద స్కామ్ నడుస్తుంది అన్న ఇది మాత్రం పక్కా.